కృతజ్ఞత లేని అల్లుడు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒకరోజు బీర్బల్ వాళ్ళ పొరుగింట్లో ఒక ముసలాయన ఉన్నాడు. ఆయన కొంచెం పేద ఆయన. ఆయనకి ఐదుగురు కూతుర్లున్నారు. ఇంకా వాళ్ళందరికీ పెళ్లి చేయడానికి ఆయన ఎంతో కష్టపడి అక్కడ ఇక్కడ అప్పులు చేసి మరి ఆ ఐదుగురు కూతుర్లకి పెళ్లి చేస్తాడు. ఇంకా ఐదుగురు కూతుర్లకి పెళ్లి చేశాక తీరా చూస్తే ఆ అల్లుళ్ళేమో అందరూ అత్యాసపరులే. ఎప్పుడు మామగారిని అది కావాలి, ఇది కావాలి, అంత డబ్బు కావాలి, ఇంత డబ్బు కావాలి అని గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉండేవారు. లే మీరు ఇయ్యకపోతే మీ కూతుర్లని ఇక్కడనే వదిలిపెట్టేస్తామని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయేవారు ఆ అల్లుళ్ళు, తన వాళ్ళ కూతుర్లని తన పుట్టింట్లోనే వదిలిపెట్టేసి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మామగారు బతిమలాడుకుంటే, మామగారు ఉత్తరం పంపిస్తే అప్పుడు వచ్చేవారు. వచ్చినా కూడా మేము తీసుకుపోము అని బెట్టు చేసేవారు. అప్పుడు మామగారు బతిమలాడి తర్వాత ఇస్తాను, అప్పుడు ఇస్తాను అని కొంత డబ్బు ఇచ్చి వాళ్ళు అడిగినవి కొన్ని ఇచ్చి మళ్ళీ తన కూతుర్లని అత్తారింటికి పంపించేవాడు ఆ ముసలి తండ్రి. ఇంకా తన బాధని ఎప్పుడు ఎవరితోనూ చెప్పుకునేవాడు కాదు ఆ ముసలి తండ్రి. కానీ ఆ అల్లులు చేసే వీర ఆ అల్లులు చే వర్లేదానికి ఆ ఊరు మొత్తం తెలుస్తుంది ఈ విషయం. ఇంకా ఆ అల్లుళ్ళు వెళ్ళిపోయాక బీర్బల్ ఆ ముసలాయన ఇంటికి వచ్చి ఆ ముసలాయనని అప్పుడప్పుడు ఓదారుస్తూ ఉండేవాడు కూడా. అప్పుడు ఆ ముసలాయన ఇలా చెప్పేవాడు, మా అల్లుళ్ళు ఇలా చేస్తారు, ఇంకా మా కూతుర్లని కూడా ఎప్పుడు అంటూ ఉంటారంట, మీ మా మీ తండ్రి అంత ఇస్తాను ఇంత ఇస్తాను అని ఇంతే ఇచ్చాడు, మిగతాది ఎప్పుడు ఇస్తాడు అని కూడా మా కూతుర్లని బాధ పెడుతూ ఉంటాడు మా అల్లుళ్ళు అని చెప్పుకొని ఆ బీర్బల్తోని తన బాధని చెప్పుకుంటాడు ఆ ముసలాయన. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అల్లుళ్ళు వస్తారు కూతుర్లని వెంట పెట్టుకొని ఆ ముసలాయన ఇంటికి వచ్చి ఆ అల్లుళ్ళు ఇలా అంటారు, చూడండి మామగారు, మీరు ఈసారి మేము అడిగినవన్నీ ఇస్తేనే ఇక్కడ నుంచి వెళ్తాము, లేకపోతే మేము కూడా ఈసారి మీ కూతుళ్ళతో పాటు ఇక్కడే ఉంటాము అని అంటారు అల్లుళ్ళు. మామగారు ఎంత చెప్పినా వినరు. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చింది చూసి బీర్బల్ ఆ ముసలాయన ఇంటి లోపలికి వచ్చి ఆ అల్లుళ్ళకి హెచ్చరిక చేస్తాడు, చూడండి మీరు ఇలా చేయడం చాలా తప్పు, ఆ ముసలాయన చూడండి ఎంతో చేత కాకపోయినా ఇప్పటికీ పని చేస్తాడు, తను పెళ్ళికి మీ పెళ్ళిళ్ళకి చేసిన అప్పుల కోసం తను ఎంతో కష్టపడుతుంటాడు, మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగడు, సంతోషించండి, అంతే కావాలి, అది కావాలి, ఇది కావాలి అని గొంతెమ్మ కోరికలు కోరొద్దు, ఆయనని ఇప్పటి నుంచైనా వేధించకుండా ఉండండి అందరూ అని ఆ ముసలాయన తరపున ఆ ఆ అల్లుళ్ళకి హెచ్చరిక చేస్తాడు బీర్బల్. ఇంకా తర్వాత వాళ్ళకి హెచ్చరిక చేసి అక్కడి నుంచి ఆ రాజసభకి వెళ్తాడు బీర్బల్. కానీ అల్లుళ్ళు మాత్రం బీర్బల్ హెచ్చరికని పెడచెవిన పెడతారు. ఇంకా తర్వాత సభలోకి వెళ్తాడు బీర్బల్. వెళ్ళాక రాజుగారు ఈరోజు సభలో అందరినీ ఇలా ఒక ప్రశ్న అడుగుతారు. చూడండి, ఈ ప్రపంచంలో అందరికన్నా కృతజ్ఞత లేని వాళ్ళు ఎవరు అని అక్బర్ మహారాజు ఆ సభలో రాజాశ్రమంలో రాజాస్థానంలో ఉన్న వాళ్ళందరినీ ప్రశ్న వేస్తాడు. కానీ సభలో ఆస్థానంలో ఉన్న వారెవరు సమాధానం చెప్పరు. తర్వాత అప్పుడు బీర్బల్ లేస్తాడు. లేచి, ఓ మహారాజా, వాళ్ళెవరో నాకు తెలుసు, మీరు అనుమతిస్తే రేపు నేను వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను, అది మీరు అనుమతిస్తేనే అని అంటాడు బీర్బల్. అప్పుడు మహారాజు అక్బర్ ఆ సరే తీసుకురా అని అనుమతిస్తాడు. ఇంకా ఇలా ఒకరోజు గడిచిపోయింది. మరుసటి రోజు బీర్బల్ ఆ ముసలాయన వాళ్ళ ఇంటికి వెళ్ళి తన అల్లుళ్ళతో ఒకరితో ఇలా చెప్తాడు, నాతో పాటు రాజాశ్రయం రాజాస్థానంకి రండి, ఆస్థానంలో ఒకరు నాతో పాటు రండి అని పిలుస్తాడు బీర్బల్ ఆ అల్లుళ్ళందరినీ. అప్పుడు ఆ అల్లుళ్ళను ఒక అల్లుడిని వెంట పెట్టుకొని బీర్బల్ ఆస్థానం లోపలికి ఆస్థానంకి వెళ్తాడు. ఇంకా ఆ అల్లుడు ఒక కుక్కను కూడా తెచ్చుకుంటాడు బీర్బల్. ఇంకా అల్లుడు కుక్కతో ఆస్థానం లోపలికి బయలుదేరుతాడు బీర్బల్. ఆస్థానంలోకి వెళ్ళాక అందరూ బీర్బల్ని చూసి ఆశ్చర్యపోతారు. అక్బర్ మహారాజు కూడా ఆశ్చర్యపోతాడు. బీర్బల్ కొత్త వ్యక్తిని ఒక కుక్కని తెచ్చాడు, ఏం చెప్పబోతున్నాడు అని. ఇంకా తర్వాత బీర్బల్ వాళ్ళిద్దరిని తీసుకొచ్చాక అక్బర్ మహారాజుతో ఇలా చెప్తాడు, ఓ మహారాజా, వీళ్ళిద్దరిని బాగా పరిశీలించండి. వీళ్ళిద్దరిని పరిశీలిస్తే మీరు నిన్న అడిగిన ప్రశ్నకు జవాబు దక్కుతుంది. వీళ్ళిద్దరిని చూడండి. మొదటిగా కుక్కని చూడండి. ఆ కుక్క ఎంతో విశ్వాసమైనది. తన యజమాని తనకి పెట్టిన ఆహారంతోనే అది తృప్తి తృప్తి చెందుతుంది. తృప్తి చెంది తన యజమాని కోసం ఎంతో విశ్వాసంగా ఉంటుంది. తన యజమానితో ఎంతో ప్రేమగా ఉంటుంది. తన యజమాని సొమ్ముని కాపాడడానికి అది తన ప్రాణాల్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడుతుంది. అందుకే ఈ విషయాన్ని ఈ ప్రపంచంలో కుక్కనే అన్నిటికన్నా విశ్వాసమైన జంతువు అని మనం అందరం అనుకుంటూ ఉంటాము. ఇంకా ఇతన్ని చూడండి, ఇతను ఒక ఇంటికి అల్లుడు. ఇతను ఎప్పుడూ తన మామని వేధిస్తూ ఉంటాడు. అది కావాలి, ఇది కావాలి, అంత డబ్బు కావాలి, ఇంత డబ్బు కావాలి అని. తిన మామ తినకి ఎంత ఇచ్చినా కూడా ఇతనికి తృప్తి ఉండదు. రక్త పింజారిలా ఇంకా ఇంకా కావాలి అని వేధిస్తూనే ఉంటాడు ఈ అల్లుడు. ఇది మహారాజా మీ ప్రశ్నకి సమాధానం అని బీర్బల్ చెప్తాడు. బీర్బల్ చెప్పిన సమాధానానికి అక్బర్ ఆనందిస్తాడు, మంచిగా సమాధానం చెప్పాడు అని. ఇంకా అలాగే అల్లుడి మీద ఎంతో విపరీతంగా కోపం చెందుతాడు అక్బర్ మహారాజు.
తన తన సైనికులకి చెప్పి, సైనికులారా ఇతన్ని ఉరి తీయండి ఇప్పుడే ఈ క్షణమే అని చెప్తాడు అక్బర్ మహారాజు. అప్పుడు ఆ అల్లుడు భయపడి బీర్బల్ వెనకాల దాక్కుంటాడు. అప్పుడు బీర్బల్ మహారాజుని చూసి, మహారాజా ఇలాంటి వాళ్ళే ఎంతో మంది ఉన్నారు, అలా అని అల్లుళ్ళందరినీ ఉరి తీయలేం కదా, అలానే అందరు అల్లుళ్ళు ఇలాగే ఉంటారని కాదు. ఇప్పుడు ఇతన్ని ఉరి తీస్తే ఎలా చెప్పండి, ఇలాంటి వాళ్ళందరినీ మనం ఉరి తీయగలమా? ఇంకా అలా తీస్తే అల్లుళ్ళందరిలో చాలా వరకు ఉరి తీసిన వాళ్ళే అవుతాము. ఒకసారి ఆలోచించండి, మీరు అల్లుడే, మే నేను కూడా ఒక ఇంటికి అల్లుడే. దయచేసి కాస్త ఆలోచించండి మహారాజా, ఇతన్ని ఉరి తీయడం సబబు కాదని నాకు అనిపిస్తుంది. బాగా ఆలోచించి మీరు తీర్పు చెప్పండి మహారాజా అని బీర్బల్ చెప్తాడు. అప్పుడు అక్బర్ మహారాజు ఆలోచించి, సరే ఇతనేం ఉరి తీయకు, ఆ సైనికులారా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఆ అల్లుడికి ఒక హెచ్చరిక ఇస్తాడు మహారాజు అక్బర్. ఇక్కడ నుంచి మీ మామగారిని అలా చేయొద్దు, ఇంకా నీలాంటి వాళ్ళందరికీ ఈ విషయం చెప్పు, ఒకవేళ ఇలా ఎవరైనా వాళ్ళ మామగారిని వేధిస్తే వాళ్ళందరికీ జైలు శిక్ష పడుతుంది, వాళ్ళందరికీ దారుణమైన కారాగార శిక్ష పడుతుంది అని చెప్తాడు అక్బర్ మహారాజు. ఇంకా అల్లుడు భయపడి, అలాగే మహారాజా ఇంకోసారి అస్సలు ఇలా వేధించము మా మామగారిని అని చెప్తాడు. చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి తన మామగారి ఇంటికి వెళ్ళిపోయి అక్కడున్న మిగతా అందరి అల్లుళ్ళతో కూడా చెప్తాడు. అప్పుడు ఆ అందరు అల్లుళ్ళు కూడా మారిపోయి తన మామగారికి క్షమాపణలు చెప్పి వాళ్ళ వాళ్ళ భార్యల్ని తీసుకొని వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ ముసలాయన కూడా చాలా సంతోషిస్తాడు. ఇంకా ఒకవైపు అక్బర్ మహారాజు కూడా బీర్బల్ని మెచ్చుకుంటాడు, చాలా తెలివిగా మంచిగా సమాధానంని చెప్పినందుకు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనకి దొరికిన దాంతో మనకి ఉన్న దానిలో తృప్తి చెందాలి, కృతజ్ఞత చెందాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెందకపోతే ఆ అల్లులలాగానే అవుతుంది మన పరిస్థితి కూడా. కాబట్టి మీకున్న దాంట్లో ఎంతో అంత మనకి ఉంది నయం అని కృతజ్ఞత చూపించండి వాటి మనకున్న దాని మీద. అలా కృతజ్ఞత చూపించకుండా తృప్తి పడకుండా ఉండకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమన్నా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆల్ ఒత్తి బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.